ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు. లలితా సహస్రనామము అసలు ఎలా వచ్చింది అంటే, లలితా సహస్రనామము హయగ్రీవుల వారికి అగస్త్య మహామునికి మధ్య జరిగిన సంవాదంలో మనకి హయగ్రీవ స్వామివారు అగస్త్యుల వారికి లలితా సహస్రనామాన్ని వివరించి చెప్తారు. అయితే అసలు లలితా సహస్రనామం అనేది ఎలా వచ్చింది, దీని గురించి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. హయగ్రీవ స్వామివారు అమ్మ మంత్రాల కోసము తపస్సు చేస్తారు. అయితే లలితా సహస్రనామం కోసము హయగ్రీవ స్వామివారు దక్షారామంలో తపస్సు చేశారని, కాంచీపురంలో తపస్సు చేశారని, హిమాలయాల్లో తపస్సు చేశారని, అలాగే బ్రహ్మపుత్రా నదీ తీరంలో ఉన్న కామాఖ్యాదేవి సన్నిధానంలో కూడా, అంటే గౌహతిలో ఉన్న కామాఖ్యాదేవి సన్నిధానంలో కూడా తపస్సు చేశారు అని ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. అయితే అసలు నిజంగా హయగ్రీవ స్వామివారు ఎక్కడ తపస్సు చేశారు అనేది మనకి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక్కో కల్పంలో ఒక్కో ప్రాంతంలో హయగ్రీవుల వారు ఈ సహస్రనామాల కోసము, అంటే అమ్మవారి లలితా సహస్రనామాల కోసము తపస్సు చేశారు. శ్వేతవరాహ కల్పంలో గౌహతిలోని కామాఖ్యాదేవి సన్నిధానంలో, పద్మకల్పంలో దక్షారామంలో, అంబికాకల్పంలో కాంచీపురంలో అమ్మవారి సహస్రనామాల కోసం హయగ్రీవ స్వామివారు తపస్సు చేశారు. అసలు ఈ కల్పం అంటే ఏమిటి, ఇవన్నీ మనము తర్వాత కొంచెం కూలంకషంగా చెప్పుకుందాము. అంటే ఈ కల్పంలో ప్రతి కల్పంలో ఇది అంతా కూడా మళ్ళీ మళ్ళీ జరుగుతూనే ఉంటుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఈ విధంగా తపస్సు చేస్తున్నప్పుడు అమ్మవారు అగ్నిజ్వాల రూపంలో హయగ్రీవ స్వామి వారికి ప్రత్యక్షమయ్యారు. అమ్మవారు ప్రత్యక్షమైనప్పుడు హయగ్రీవ స్వామివారు అమ్మవారిని అడిగింది ఏంటంటే, అమ్మ నాకు నీ మూల మంత్రం కావాలి, అలాగే నీ సహస్రనామం కూడా కావాలి అని అమ్మవారిని హయగ్రీవ స్వామివారు అడిగారు. అమ్మవారు ఏమన్నారంటే, ప్రస్తుతానికి మూలమంత్రం ఇస్తాను, కానీ ఇప్పటి వరకు ఎవ్వరూ నా సహస్రనామం అంటే లలితా సహస్రనామము ఎవ్వరూ రచన చేయలేదు. కాబట్టి దీనికోసం నువ్వు ఎదురు చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతం నీకు మూలమంత్రం ఇస్తాను. ఈ మూలమంత్రం తీసుకున్నాక ఈ మంత్రాన్ని అంటే ఈ మూలమంత్రాన్ని 1000 సంవత్సరాల పాటు నువ్వు అనుష్ఠానం చేసి మళ్ళీ తపస్సు చేస్తూ ఉంటే అప్పుడు నీకు సహస్రనామం ఇస్తాను అని చెప్పి అమ్మవారు హయగ్రీవ స్వామి వారికి చెప్పారు. బ్రహ్మపుత్రలో స్నానం చేస్తూ, అంటే బ్రహ్మపుత్రలో స్నానం చేయటము అనంటే ఇది శ్వేతవరాహ కల్పంలో హయగ్రీవ స్వామివారు బ్రహ్మపుత్రలో స్నానం చేస్తూ గౌహతిలోని కామాఖ్యాదేవి సన్నిధానంలో తపస్సు చేసిన విషయం అన్నమాట ఇది. ఈ సందర్భంలో అమ్మవారు హయగ్రీవ స్వామి వారికి ఆ తల్లి 16 అక్షరాల షోడశీ మంత్రాన్ని ఇచ్చారు. అంటే హయగ్రీవ స్వామివారు అమ్మవారి కోసం తపస్సు చేస్తూ ఉంటే అమ్మవారు ప్రత్యక్షమైనప్పుడు హయగ్రీవ స్వామివారు మూలమంత్రము అలాగే సహస్రనామాలు ఉపదేశించమని అడిగినప్పుడు అమ్మవారు 16 అక్షరాల షోడశీ మంత్రాన్ని వెంటనే హయగ్రీవ స్వామి వారికి ఇచ్చి, ఈ మంత్రాన్ని 1000 సంవత్సరాల పాటు నువ్వు అనుష్ఠానం చెయ్యి, అప్పుడు నీకు సహస్రనామం ఇస్తాను అని చెప్పారు. ఈ 1000 సంవత్సరాల పాటు బ్రహ్మపుత్రలో స్నానం చేస్తూ అమ్మవారిని 1000 సంవత్సరాల పాటు హయగ్రీవ స్వామివారు అనుష్ఠానం చేస్తూ హయగ్రీవ స్వామివారు తపస్సు చేశారు. ప్రతి కల్పంలో అమ్మవారు హయగ్రీవ స్వామి వారికి లలితా సహస్రన అంటే ప్రతి కల్పంలో కూడా హయగ్రీవ స్వామివారు అమ్మవారి కోసం తపస్సు చేస్తారు. అమ్మవారు ప్రత్యక్షమైనప్పుడు మూల మంత్రము లలితా సహస్రనామము ఉపదేశించమని అడుగుతారు. అమ్మవారు మూలమంత్రం మాత్రం ఇచ్చి తరువాత లలితా సహస్రనామం ఇంకా రచన జరగలేదు, దానికోసం మరో 1000 సంవత్సరాల పాటు తపస్సు చేయమని చెప్తారు. ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే లలితా సహస్రనామం కోసము అంటే ఇప్పుడు మనకి ఇలా గూగుల్లో లలితా సహస్రనామము లేదా లలిత అమ్మవారి సహస్రనామాలు అని సెర్చ్ చేయగానే మనకి కావాల్సిన భాషలో అందుబాటులోకి వచ్చేస్తోంది. ఒక రకంగా చెప్పాలి అంటే దాని వలన విలువ కూడా తెలియటం లేదు. అంటే ఎలా నేర్చుకోవాలి, ఎలా పఠించాలి అని కాకుండా మామూలుగా తెలుగు పుస్తకం లేదా ఒక కథ చదివితే ఎలాగో అలా చదివేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఆరంభంలో తెలిసి తెలియక అలా చదివితే తప్పులేదు, కానీ క్రమేణా సాధన చేసుకుంటూ ఖచ్చితంగా పూర్తిగా దోషాలు లేకుండా నేర్చుకోవటం మాత్రం చాలా అవసరం. కానీ హయగ్రీవ స్వామి వంటి వారు, అంటే హయగ్రీవ స్వామి వారు సాక్షాత్తు విష్ణుమూర్తి. సాక్షాత్తు విష్ణుమూర్తి 1000 సంవత్సరాలు తపస్సు చేస్తే అమ్మవారు షోడశీ మంత్రం మాత్రం ఇచ్చి నువ్వు ఇంకొక 1000 సంవత్సరాలు తపస్సు చెయ్యి అని చెప్పారు. అక్కడి నుంచి అగస్త్య మహాముని అంటే, అగస్త్యుల వారు అంటే ఎంత తపశ్శక్తి సంపన్నులో మనకు తెలుసు. అలాంటి అగస్త్యుల వారు కూడా హయగ్రీవ స్వామి వారిని ఎంతో అభ్యర్థించారు, ఎంతో వేడుకున్నారు. నాకు అర్హత లేదా సహస్రనామాలు తెలుసుకోవటానికి అని ఆయన ఎంతో వేదన చెందారు. అప్పుడు కానీ వారికి హయగ్రీవ స్వామి వారి దగ్గర నుంచి లలితా సహస్రనామము అగస్త్యుల వారికి రాలేదు. ఇది అంతా తెలుసుకోవటం వల్ల ఏమవుతుందంటే, మనం ఏ దేవతనైతే ఆరాధిస్తున్నామో ఆ దేవత గొప్పతనము, అలాగే మనము ఆ సహస్రనామాల పట్ల మనకి మరింత శ్రద్ధ, భక్తి, నమ్మకము పెరుగుతాయి. ఇదంతా కూడా ఒక సాధన అన్నమాట. కాబట్టి తప్పకుండా వీటికి సంబంధించిన విషయాలని తెలుసుకోవటము, వీలైతే ఎక్కడన్నా ఒక పుస్తకంలో రాసుకుని అప్పుడప్పుడు మననం చేసుకోవటం కూడా చాలా మంచిది. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.